ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతూ మహిళా భద్రతకు సంబంధించి శక్తి యాప్ అనేది ఒకటి తెస్తున్నాం, ఆ యాప్ను అందరూ వినియోగించుకోవాలని, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళందరికీ కూడా ఈ యాప్తో భయం పుట్టాలని, ఆ విధంగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆయన చెప్పడం జరిగింది. మీ దగ్గర ఎవరి దగ్గర అయితే స్మార్ట్ ఫోన్లు ఉంటాయో ఆ ఫోన్ను ఒక మూడు నాలుగు సార్లు అటు ఇటు తిప్పితే అది యాక్టివేట్ అయ్యి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు రక్షించబడతారు అని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఓకే రైట్, అంతవరకు బాగానే ఉంది. గతంలో మహిళలకు బాలికలకు రక్షణకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ అనేది ఒకటి తెచ్చిండు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, ఆ దిశ యాప్ దిక్కుమాలిన యాప్ అంట. ఎందుకు దిక్కుమాలింది సార్, ఒక్కటి చెప్పండి. దిశ యాప్ వల్ల అప్పుడు ప్రభుత్వంలో ఏదైనా నష్టం జరిగిందా? ఏ బాలికకైనా ఏ మహిళకైనా నష్టం జరిగిందా? సమాజానికి నష్టం జరిగిందా? ఎలా అంటారో దిక్కుమాలిన యాప్ అని? పేరు మార్చుకోండి. అప్పుడున్న దిశ పేరుని ఇప్పుడు మీరు శక్తిగా పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీరు తెచ్చే మంచి ఏరే వాళ్ళు తెస్తే పనికిరాంది అనేటువంటి ధోరణి ఉంది చూడండి, అది మంచిది కాదు. అయినా ఏముంది, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ కానీ దిశ యాక్ట్ కానీ ఎందుకు తెచ్చిండు? పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఒక మహిళా డాక్టర్ను అత్యాచారం చేసి సజీవ దహనం చేస్తే జరిగే సంఘటన చూసి కలత చెంది రాష్ట్రంలో కాదు దేశంలో ఉండేటువంటి మహిళలందరూ భయపడిన సందర్భంలో మహిళలకు భరోసా ఇవ్వాలి, మహిళలకు ధైర్యం ఇవ్వాలి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బాలికలు మహిళలకు భద్రతకు సంబంధించి ఒక కొత్త ఆలోచన చేసి దిశ యాక్ట్ తేవడం జరిగింది. ఆ దిశ యాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీలో ఆమోదించడం కూడా జరిగింది. అప్పుడే మీ పార్టీకి చెందిన కొంతమంది విమర్శించారు, నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు ఎవరైతే రాష్ట్రంలో మేము శాంతి భద్రత అమోఘంగా కాపాడుతామని చెప్తున్నటువంటి మహిళా హోంమంత్రి గారు అనితా గారు అప్పుడే విమర్శించారు. పక్క రాష్ట్రంలో జరిగినటువంటి ఒక సంఘటన ఆధారంగా మీరు ఇక్కడ ఎట్లా అమలు చేస్తారు, ఇక్కడ ఎట్లా మీరు చట్టం చేస్తారని. ఉద్దేశం మంచిదైనప్పుడు ఏ రాష్ట్రంలో సంఘటన జరిగితే మనకేముంది? తెలంగాణ భారతదేశంలో భాగమే కదా. ఒకవేళ అలాగేనే అనుకుంటే మీరు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి తొమ్మిది నెలలైనా కూడా కల్పించకుండా ఎందుకు లేట్ అవుతుందంటే, లేదు అధ్యయనం చేయడానికి మా వాళ్ళు ఢిల్లీ పోయినరు, తెలంగాణ పోయినరు, ఉత్తరప్రదేశ్ పోయినరు, బీహార్ పోయినారని ఎలా మాట్లాడుతున్నారు? మరి ఎలా మాట్లాడుతున్నారు సార్? అంటే కేవలం రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేయాలని. అయినా జగన్మోహన్ రెడ్డి గారు దేశించినప్పుడు చట్టంలో ఏముద్దేశించబడింది? మహిళలకు బాలికలకు భద్రతకు సంబంధించి ఎవరైనా వాళ్ళ మీద అఘాయిత్యాలకు పాల్పడితే పద్నాలుగు రోజుల్లో విచారణ చేసి ఇరవై ఒక్క రోజులు వాళ్ళకి శిక్ష పడే విధంగా ఒక చట్టం రూపొందించడం జరిగింది. సరే, అది కేంద్ర స్థాయిలో ఆమోదం పొందలేదు అనుకోండి, కానీ రాష్ట్ర పరిధిలో అయితే అమలైంది కదా. ఒకవేళ చట్టం కాకపోయినప్పటికీ పోలీసుల దృష్ట్యా వాళ్ళకు ఉన్నటువంటి అధికారాల దృష్ట్యా అమలు చేయబడింది కదా. రాష్ట్రంలో దిశ పోలీస్ స్టేషన్లు ఏర్పాట్లు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ యొక్క డెమో రోజు మనం చూసినాం, అందరికీ డై లైవ్ డెమో చూపించారు అది ఏ విధంగా పనిచేస్తుంది అని. ఇలాంటి రాజకీయ దురుద్దేశాలతో మీ మీకు సంబంధించిన ఒక ఎల్లో మీడియా ఇది పనిచేస్తుందా లేదని చెక్కింగ్ చేయడానికి కాలేజీలో ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేసి అమ్మాయిలతో ఫోన్ చేయించడం జరిగింది. కానీ వాళ్ళు ఫోన్ చేసినటువంటి గవర్నమెంట్ ఏదైతే సమయం నిర్దేశించిందో ఆ సమయంలో కూడా అక్కడికి ఆ దిశ పోలీసులు చేరుకోవడం జరిగింది. అంటే అక్కడ దిశ పనిచేసింది, దిశ దిశ యాప్ అనేది. ఆ చట్టమే లేకుండా అనేక పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసి ప్రత్యేక దిశ పోలీస్ స్టేషన్లు, ఆ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయకుండా ఒక యంత్రాంగం మొత్తం పనిచేయాలనే ఉద్దేశంతో టూ వీలర్స్ను, ఫోర్ వీలర్స్ను, కొన్ని మొబైల్స్ వెహికల్స్ని ఏర్పాటు చేసి అంతటితో ఆగకుండా మొబైల్ యాప్ కూడా ఒకటి తెచ్చి దిశ యాప్ అనేది ఆ యాప్ పనిచేయాలనే ఉద్దేశంతో కొందరు చదువురాని వాళ్ళు ఉన్నప్పటికీ అది ఊరక రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పితే యాక్టివేట్ అయ్యే విధంగా దాన్ని రూపకల్పన చేసి అక్కడక్కడ కొన్ని సందర్భాల్లో కొందరు రక్షించబడింది దిశ యాప్ వల్ల. సరే, రాజకీయ పరంగా మీరు విమర్శించండి, దానివల్ల ఎవరికైతే నష్టం రాలేదు కదా. ఒకవేళ మీరు అన్నట్టు దిక్కుమాలిన యాప్, పనికిరాలిన యాప్ అంటే అప్పుడు తెచ్చిన దిశ యాప్ వల్ల ఎవరైనా మహిళలు నష్టపోయినరా? నష్టపోలేదు కదా. మరి ఎట్ట మాట్లాడతారు సార్? ఇంత అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి మీరు ఎలా ఎలా మాట్లాడుతున్నారు? అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన అమ్మ ఒడిని ఇప్పుడు తల్లికి వందనం పేరు మార్చిండ్రు. అదే జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ని ఈరోజు మీరు శక్తి యాప్ అంటున్నారు. చేసుకోండి, పేర్లు మార్చుకోండి, ఇబ్బంది లేదు. ఉద్దేశాలు మేలైన మేలైనప్పుడు, మంచిదైనప్పుడు పేర్లు మార్చుకున్నా కొంచెం అటు ఇటు చేసినా సమాజానికి వచ్చే ఇబ్బంది నష్టం ఏం లేదే. మీరు అమలు చేయండి, అంతకంటే బ్రహ్మాండంగా అమలు చేయండి, ఎవరుద్దంటున్నారు? కానీ గతంలో చేసినటువంటి మంచిని మీరు విమర్శిస్తే ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఒకవేళ భవిష్యత్తులో ప్రజలు ఒక ప్రభుత్వం మంచి ఉద్దేశం తెచ్చిన ఏ పథకం పట్లైనా ఆదరణ కానీ నమ్మకం కానీ ఎలా కలుగుతుంది? కొంచెం ఆలోచించాలి సార్. లేచినాంచి రాజకీయాలే కాదు, అప్పుడప్పుడు కొంత ఆలోచన శక్తి, వివేచన శక్తి, రాజకీయాలకు అతీతంగా మాట్లాడే శక్తి, మనం రాష్ట్ర ముఖ్యమంత్రి అనేటువంటి స్పృహ ఉండి మాట్లాడాలి సార్. ప్రతి దాన్ని విమర్శిస్తా పోతే ఏం విలువ ఉండదు. మీ అనుభవానికి ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో రాజకీయ వ్యత్యాసం, రాజకీయ వివక్షత చూపించడం అనేది మీకు ఏ విధమైనటువంటి ఈ అనుభవం ఇన్ని సంవత్సరాలు రాజకీయంగా నేర్చుకున్నది ఎవరికి అర్థం కావడం లేదు. దిశ యాప్ దిక్కుమాలిన యాప ఎట్లా చెప్తారు సార్ అసలు?
కొంచెం ఆలోచించండి సార్, మారండి సార్. సమాజానికి అర్థమయ్యే రీతిలో ఉపయోగపడే విధంగా చేయండి. మీరు తేండి, మీరు దాంట్లో ఉండే ఫీచర్స్ ఏంటి చెప్పండి. అంతకంటే బాగుంటే మంచిదే, లేదు యథావిధిగా ఉన్నా కూడా మంచిదే. అదేం జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించడానికి ఆయనకేం పేటెంట్ కూడా కాదు అది, నీ మీద పేటెంట్ కేసు వేయడానికి. లేదా అందరు అన్నట్టు ప్రతి పథకాన్ని కాపీ క్యాట్ లాగా మీరు కాపీ చేస్తున్నారనే ఉద్దేశంతో మీ మీద కేసు పెట్టే అవకాశం కూడా లేదు కదా. ఉద్దేశం మంచిదైనప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి స్వీకరించినా కూడా ఏ ఇబ్బంది లేదు. ఆ విధమైన ఆలోచన చేయండి సార్. రాజకీయాలు వద్దు. కొన్నింటిలో రాజకీయాలు మిళితం చేస్తే మీరు చేసే మంచి కూడా ఫలితం ఉండదు. కొద్దిగా ఆలోచించుకోండి.